అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు ఈ వీడియో ఏంటి అంటే ఒక పవర్ఫుల్ అయిన ఒక రహస్య పరిహారాన్ని అయితే నేను చేయబోతున్నానండి. అసలు పెద్ద పెద్ద సెలబ్రిటీలు అయితే చేస్తున్నారన్నమాట. ఈ పవర్ఫుల్ అయిన ఈ రెమెడీని కనుక మీరు రెగ్యులర్గా ప్రతిరోజు ఫాలో అయితే మీకన్నా అదృష్టవంతులు ఎవ్వరు ఉండరు. అసలు పెద్ద పెద్ద సెలబ్రిటీలు సైతమే చేసిన వారి కోరికలను తీర్చుకున్న పరిహారం అన్నమాట. అందులో కూడా చాలామందికి చాలా అంటే చాలా బెస్ట్గా వచ్చింది. ఇక ఒక సీక్రెట్ టెక్నిక్ అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీ జీవితాన్ని మార్చుకోగలిగే ఒక మంచి పరిహారం, ఒక మంచి మాట అయితే ఇందులో ఉందన్నమాట. ఇక ఈ పరిహారానికి ఎంత శక్తి లేకపోతే, ఎంత శక్తివంతమైనది కాకపోతే సెలబ్రిటీలు అందరూ చేస్తారు చెప్పండి ఫ్రెండ్స్. అసలు ఈ మధ్య అయితే అందరూ కూడా చేస్తూనే ఉన్నారనమాట. ఒక వీడియోని కూడా రిలీజ్ చేశారు, మీరు చూసుంటారో లేదో. ఇక తన కోరిక, వాళ్ళ కోరికలు ఏదైతే ఉంటాయో అది చెప్పుకుంటూ ఈ పరిహారాన్ని స్వయంగా వాళ్లే చేస్తూ ఒక వీడియో రూపంలో అయితే రిలీజ్ చేశారనమాట. ఇక అప్పటి నుంచి ఈ పరిహారానికి ఇంకా ఎక్కువ డిమాండ్ అయిపోయింది. కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియదు అన్నమాట. నమ్మిన వారు ఎలాగో ఈ పరిహారాన్ని చేస్తూనే ఉంటారు. ఇక చాలామంది లక్షల్లో చేస్తున్నారన్నమాట. అలానే ఇలాంటి పరిహారాల్ని నమ్మకుండా ఉన్న వాళ్ళు సైతం ఈ పరిహారాన్ని అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇలా చాలామంది కూడా ఈ వీడియో చూస్తే చేస్తున్నారు, లేదంటే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ వీడియోని చూసైనా సరే మీరు ట్రై చేయండి. మీకు రెగ్యులర్గా చేసినట్లయితే మీ కోరికలన్నీ కూడా క్షణాల్లోనే తీరిపోతాయన్నమాట. అంత శక్తి ఇప్పుడు నేను చెప్పబోయే ఈ గొప్ప పరిహారానికైతే ఉంటుంది. నమ్మకంతో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు నేను మీకు చెప్పబోయే పరిహారం ఇదేనండి. కానీ ఇక్కడ కొంతమందికి ఒక డౌట్ అనేది వస్తుందన్నమాట. అసలు వాళ్ళకి సెలబ్రిటీలకి ఏం తక్కువైంది చెప్పండి, ఈ పరిహారాలు ఎందుకు, పెద్ద పెద్ద సెలబ్రిటీలకి ఏం కొదవ ఉంటుంది, అసలు ఈ పరిహారాలు చేయడానికి వాళ్ళకి అసలు ఏం అంత అవసరము, వాళ్ళకి లేనిదంటూ ఏముంటుంది అనేది అయితే డౌట్ మీకైతే ఖచ్చితంగా ఉంటుంది కదా. అలా ఉంటే మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ డౌట్ అనేది అందరికీ వస్తుంది. కాకపోతే దీనికి సమాధానంగా ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్లుగా ఎవరికి తగిన కోరికలు అయితే వాళ్ళకి ఖచ్చితంగా ఉంటాయన్నమాట. వాళ్ళు కూడా మనుషులే కదండి, దేవతలు కాదు కదా. వాళ్ళకంటూ కొన్ని కోరికలు అనేటివి ఖచ్చితంగా ఉంటాయి. ఇక ఎంత సెలబ్రిటీలు అయినా సరే చిటికేసినంతలో వాళ్ళ కోరికల్ని తీరిపోతాయంటే కుదరదు కదా. వాళ్ళు కూడా వారి వారి ప్రయత్నం అనేట్టు చేస్తేనే కదా ఎంత పెద్ద సెలబ్రిటీలైనా గొప్ప వాళ్ళైనా సరే వాళ్ళ కోరికలు అనేటివి తీరేది. తీరిపోవాలి అనగానే తీరిపోవు కదా. వాళ్ళకైనా వాళ్ళ శక్తికి తగ్గట్టు వాళ్ళు ప్రయత్నం చేయాలి. వాళ్ళ ప్రయత్నం అంటూ తప్పకుండా చేయాలి. ఇక్కడ ఒకరికి 10,000 అవసరం ఉంటుంది, ఇంకొకరికి 1,00,000, ఇంకొకరికి కోట్లు, ఇంకొకరికి 2-3 లక్షలు. ఇలా డబ్బు ఒకటే కాదండి, మనిషి జీవితంలో ఉన్నది ఎన్నో కోరికలు, ఆశలు ఎన్నో ఉంటాయన్నమాట. ఇక అవన్నీ కూడా అనుకున్నవి అనుకున్నట్లుగా జరిగితే ఎలాంటి పరిహారం కూడా అవసరమే లేదు. కానీ అవి తీరకుండా ఎప్పటికైనా సరే కోరికలు కోరికలుగానే మిగిలిపోతాయో అప్పుడే ఇలాంటి పరిహారాలు అయితే మనకు అవసరం అన్నమాట.
ఇక ఇలాంటి పరిహారాల సహాయంతో మన కోరికలు అన్నవి మనం ఖచ్చితంగా తీర్చుకోవచ్చు. ఇక ఇంతకీ అసలు ఆ పరిహారం ఏంటి అంటే బిర్యానీ ఆకు పరిహారం అండి. ఇది వరకు కూడా మనం బిర్యానీ ఆకుతో ఎన్నో పరిహారాలు అయితే చేస్తున్నాము, ఎన్నో లాభాలను కూడా పొందారన్నమాట. ఎన్ని విధాలుగా చేయొచ్చో అన్ని విధాలుగా కూడా మనం ఇప్పుడు అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక ఆ బిర్యానీ ఆకుతో ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. కానీ ఈసారి అయితే ఈ పరిహారం అనేది చాలా చాలా స్పెషల్ అన్నమాట. ఎందుకంటే చెప్పాను కదండి, సెలబ్రిటీలే చేశారు ఈ బిర్యానీ ఆకు పరిహారం చేస్తూ, ఈ బిర్యానీ ఆకును కాలుస్తూ ఆ పరిహారాన్ని తను వాళ్ళు ఎలా అయితే చేసుకున్నారో అనేది కూడా స్వయంగా వాళ్ళే ఒక వీడియో రూపంలో చెప్పారనమాట. కాబట్టి ఆ బిర్యానీ ఆకును కాలుస్తున్నటువంటి వీడియోస్ని, ఫొటోస్ను షేర్ చేస్తున్నారు. ఇక మరి ఆ బిర్యానీ ఆకు పరిహారాన్ని ఎలా చేశారు, ఎలాంటి నియమాలు పాటించారో, ఏ సమయంలో ఎలాంటి నియమాలు పాటించి ఈ పరిహారాన్ని చేశారో ఇప్పుడు మనం నీట్గా అయితే ఈ వీడియోతో తెలుసుకుందామండి. అందుకే నేను ఫస్టే చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇది చాలా అంటే చాలా శక్తివంతమైన ప్రత్యేకమైన పరిహారం అని. ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారానికి చాలా ప్రత్యేకత అయితే ఉందన్నమాట. ఇక ఆకుల్లోనే రారాజు బిర్యానీ ఆకు అని చెప్పుకోవచ్చు. మనం ఇప్పటికే బిర్యానీ ఆకుతో కొన్ని పరిహారాలు అయితే చేసాము. అవి కూడా ఎంతో శక్తివంతంగా వేగవంతంగా అయితే మనకి పనిచేశాయి కదండి. అలానే తెలుసుకుని ఉన్నారు కూడా. కాబట్టి వాటి వల్ల ప్రయోజనాలు కూడా చాలామంది కూడా పొందున్నారు. ఇక ఏదో బిర్యానీ ఆకుని కూరల్లోనో లేదా బిర్యానీ ఆకును వేసామా, తినేటప్పుడు తీసి పక్కకు పడేసామా అన్నట్టు కాదండి. బిర్యానీ ఆకు చాలా పవర్ఫుల్ కాబట్టి మనం ఉపయోగించుకున్నామంటే కనుక మన జీవితం అనేది కూడా చాలా సంతోషంగా, అద్భుతంగా, ఆనందంగా ఉంటుంది. ఇక మన సమస్త కోరికలను తీర్చేసుకోవచ్చు. ఇక ఈ బిర్యానీ ఆకుతో మాకు ఈ కోరిక మిగిలిపోయింది అని చెప్పుకోవడానికి కూడా వీలు లేకుండా ప్రతి ఒక్క కోరికను ఈ బిర్యానీ ఆకైతే తీర్చేస్తుందన్నమాట. అంత చక్కగా పనిచేస్తుంది ఈ పరిహారం. కానీ మీరు అసలు ఏం కోరుకుంటున్నారు, ఎందుకోసం చేస్తున్నారు, దీనికోసం చేస్తున్నారు ఈ పరిహారం అన్నది ముందుగానే మీరు ఒక కోరికని క్లారిటీగా మనసులో గుర్తుపెట్టుకోండి. అంటే మనస్ఫూర్తిగా చెప్పుకోవాలన్నమాట. నాకు ఈ కోరిక ఉంది అని క్లియర్గా సూటిగా ఉండాలి. కోరిక అనేది ఎప్పుడూ కూడా గజిబిజిగా కన్ఫ్యూజింగ్గా అస్సలు ఉండకూడదు అనమాట. చాలా అంటే చాలా క్లియర్గా ఉండాలి. ఇక ముందుగా అందరూ కూడా ఎక్కువ శాతం డబ్బును కోరుకుంటారు. ఎందుకంటే మనిషి జీవితం రూపాయలు అనేదే అస్సలు స్టార్ట్ అవ్వదన్నమాట. కాబట్టి ఒక మనిషి పొద్దున నిద్ర లేచారు అంటే చాలు, ఇక రూపాయితోనే అన్నీ ప్రతి ఒక్కటి కూడా రూపాయితోనే మొదలవుతుంది. ఇక రూపాయిని ప్రతి మనిషి కూడా తన పాపాయిలాగా చూసుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఫస్ట్ ప్రయారిటీ అన్నది ఏదైనా ఉంది అంటే అది డబ్బుకి మాత్రమే. డబ్బు కావాలంటే మాత్రం మాకు ఇంత డబ్బు కావాలి, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు మా డబ్బు మాకు తిరిగి ఇవ్వాలి, లేదా మేము ఏదైనా జాబ్ కోసం అనేది మంచిగా ట్రై చేస్తూ ఉన్నాము ఎప్పటి నుంచోను, ఇక మంచి జాబ్ రావాలి, అది కూడా నాకు నచ్చిన నేను ఇష్టపడిన జాబ్ రావాలి, హెల్త్ బాగుండాలి, పిల్లలకు మంచిగా పెళ్లి సంబంధం కుదరాలి, పిల్లాడికి మంచి కాలేజీలో సీట్ రావాలి. ఇంకా కొంతమంది అయితే సివిల్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఇక అందులో నాకు మంచిగా అయితే సీట్ అనేది రావాలి, నేను మంచిగా చదువుకోవాలి, ఇట్లా ఎవరికి తగ్గట్టు వాళ్ళ కోరికలు ఉంటాయన్నమాట. లేకపోతే నేను ఇష్టపడ్డ వ్యక్తి నా మాట వినాలి, వాళ్ళతో నాకు మంచిగా వివాహం జరగాలి, ఒకవేళ కారణాంతరాల వల్ల దూరంగా ఉంటే తిరిగి మళ్ళీ నా దగ్గరకు రావాలి, నా బంధం అనేది నా మాట వినాలి, మా మధ్య ఉన్న అన్యోన్యత పెరగాలి. ఇలా మీ కోరిక ఏదైతే ఉందో అది చాలా క్లారిటీగా మీరు ఖచ్చితంగా ఆలోచించుకున్నాక ఇక ఎలాంటి డౌట్ అనేది అస్సలు ఉండకూడదు. ఇక మీ మనసులో మనస్ఫూర్తిగా సంకల్పం అనేది చేసుకొని ఈ పరిహారం అనేది మంచిగా చేసుకోండి. ఇది ఎవరైనా ఏ రోజైనా ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చండి. దీనికి తిథి, వారం, నక్షత్రం అంటూ ఏది ఉండదన్నమాట. చిన్న పెద్ద ఆడ మగ అసలు ఏ సంబంధాలు కూడా లేవన్నమాట. అలానే నియమాలు కూడా అస్సలు ఒక్కటి కూడా ఏది కూడా లేదు. కాబట్టి మీరు నిశ్చింతగా చేసుకోవచ్చు. ఏ నియమాలు లేనటువంటి పరిహారం అన్నమాట ఈ బిర్యానీ ఆకు పరిహారం అనేది. అలానే కుల మతాలతో అస్సలు అవసరం లేదన్నమాట. ఎవరైనా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఈ పరిహారాన్ని విశ్వానికి అంటే ఆ యూనివర్స్కి చేస్తున్నాం. కాబట్టి యూనివర్స్ అనేది నీకు ఒకలా నాకు ఒకలా కాదు, అందరికీ ఒకటే. కాబట్టి ఎవరైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు అనమాట. ఇక మీరు ముందుగా ఒక బిర్యానీ ఆకునైతే తీసుకొని అది బాగా ఎండినాక అయి ఉండాలి. అలానే కాడ విరిగిపోకుండా కాడ సమేతంగా ఉండాలి. ముక్కలు ముక్కలుగా చిరిగి రంధ్రాలు లేకుండా చాలా నీట్గా ఉన్న ఒక మంచి బిర్యానీ ఆకునైతే మీరు ఫస్ట్ అయితే తీసుకోవాలన్నమాట. ఇక అది కూడా బిర్యానీ ఆకు కొస భాగం అంటే ముందు భాగం వెనక కాడ భాగం కూడా ఖచ్చితంగా ఉండాలి. అంటే ఆకు అనేది పూర్తిగా ఉండాలన్నమాట. ఎక్కడా కూడా చిరుగులు, ముక్కలు, రంధ్రాలు ఇవి ఇలా ఏమీ కూడా లేకుండా నీట్గా ఉన్న ఒక ఆకునైతే తీసుకోవాలన్నమాట. అలాంటి ఆకును మాత్రమే తీసుకొని ఇప్పుడు ఈ పరిహారంలో అయితే చూడాలి. ఒకవేళ మీరు విరిగినవి తీసుకుంటే ఆ ముక్కలు విరిగినవి, రంధ్రాలు పడ్డవి వాడితే అస్సలు రిజల్ట్ అనేది ఉండదన్నమాట. ఈ విషయం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలా మంచి ఆకునైతే తీసుకొని ఇక మీ మనసులో మీ సంకల్పం ఏదైతే ఉందో, ఏం కావాలో అది విశ్వం నుంచి మీరు ఏమైతే కావాలి అని చెప్పి మీరు కోరుకుంటున్నారో అది మీరు గట్టిగా ఎంత అమౌంట్ అయితే కావాలి అని అనుకుంటున్నారో అన్నది మీ మనసులో మనస్ఫూర్తిగా సంకల్పం అనేది చేసుకోవాలన్నమాట. ఇక బిర్యానీ ఆకు మీద మీ కోరిక అనేది ఎలా రాయాలి అంటే, ముందుగా మీ ఇష్ట దైవాన్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనసులో ఒక్కసారి తలుచుకొని Varahi అమ్మవారిని కానివచ్చు, లేదంటే లక్ష్మీదేవి అమ్మవారిని కానీ, ఆ పరమశివుడినైనా, లేదంటే బాబా గారిని కానీ, వెంకటేశ్వర స్వామిని కానీ, గణపతిని కానీ, ఇలా మీ ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకొని తర్వాత ఆ బిర్యానీ ఆకు మీద ముందుగా thanks అనేది రాయాలన్నమాట. గ్రీన్ కలర్ పెన్తో రండి. ఇలా రాసిన తర్వాత మీ ఇష్ట దైవాన్ని తలుచుకొని, అంటే రాముడైనా కానీ హనుమంతుడైనా ఇలా ఏ దైవమైనా పర్వాలేదండి. ఎందుకంటే కేవలం ఈ కోరిక అన్నది అంటే మీరు కోరిన కోరిక మనం విశ్వానికి చేస్తున్నాం. విశ్వం అంటే ఆ భగవంతుడే కదండి. మరి అందరి దేవుళ్ళు ఒక్కరే కాబట్టి ఏ దేవుడినైనా సరే మీ ఇష్టదైవాన్ని మనసులో తలుచుకొని ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు అన్నమాట. మరి ఆ దేవుణ్ణి మనసులో తలుచుకున్నాక నాకు ఈ కోరిక ఉంది తీర్చు అంటూ మీ ఇష్టదైవాన్ని మీరు మనస్ఫూర్తిగా తలుచుకొని మీరు హ్యాపీగా మీ కోరిక ఏదైతే ఉందో అది చెప్పుకోండి. ఇక మీరు మనం రాస్తున్న కోరిక ఇక ఆ తరువాత ఆకు మధ్య భాగంలో అంటే ఆకుకి మధ్యలో ఈనె అనేది ఉంటుంది కదండి. ఇక ఆ ఈనె మీద మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని రాసుకోవాలి. ఇక దాని కింద మీరు మీ కోరికను ఎవరి కోసం అయితే కోరుకుంటున్నారో వాళ్ళ పేరును రాయాలన్నమాట. మీ కుటుంబ సభ్యులు కానివచ్చు, లేదంటే మీకోసం కానీ, ఇలా ఎవరైనా సరే. ఇంకా దాని కింద నా కోరిక తీర్చినందుకు thanks విశ్వమా అని చెప్పి thank you universe అంటూ విశ్వానికి కృతజ్ఞతలు చెప్పుకున్నట్లు రాసుకోవాలన్నమాట. ఇక ఇలా రాశాక ఈ బిర్యానీ ఆకును చేతిలోకి తీసుకొని మీరు ఏ కోరిక కోసమైతే కోరుకుంటున్నారో అంటే రాశారో ఆ కోరికను ఒక్కసారిగా మీరు జాగ్రత్తగా కళ్ళు మూసుకొని మనస్ఫూర్తిగా అయితే మీరు ఆ కోరికను చెప్పుకోవాలన్నమాట. 9 సార్లు అయితే చెప్పుకోండి ఫ్రెండ్స్. ఇక నా కోరిక ఇది ఉంది అని చెప్పి అనేసి దీన్ని తీర్చాలి అని 9 సార్లు అయితే చెప్పుకోవాలి. ఇలా మీ విష్ ఏదైతే ఉందో దాన్ని చెప్పుకున్నాక బిర్యానీ ఆకుని ఒక సిజర్ సాయంతో పట్టుకొని దాన్ని నీట్గా ఒక్క ముక్క కూడా వదలకుండా ఒక కర్పూరం అనేది ఒక ప్రమిదలో వెలిగించేసి మొత్తం కాల్చేయాలి. ఇలా ఆకు కాలుస్తున్నప్పుడు కూడా మీ కోరిక తీరుతుందా తీరదా, మీ కోరిక పరిస్థితి ఏంటి అన్నది మీకు ఈ బిర్యానీ ఆకే చెప్పేస్తుంది అన్నమాట. ఇక్కడ కాలేటప్పుడు కాలే సమయంలోనే మీ కోరిక పరిస్థితి ఏంటి అనేది మీకు అర్థమైపోతుంది. ఈ ఆకు అనేది కాలుతున్నప్పుడు మీ కోరిక అనేది మీరు కోరింది ఏదైతే ఉందో అది తీరుతుందా లేదా, ఎంత కష్టమైన కోరిక అన్నది కూడా అర్థమైపోతుంది అనమాట. కాల్చేటప్పుడు ఈ ఆకు అనేది పటపటమని ఎక్కువ సౌండ్ అయితే వస్తుంది అంటే అది చాలా క్రిటికల్ కోరిక అయితే చెప్పుకోవచ్చు. ఇక చాలా కష్టతరమైన కోరిక అయితే అనుకోవచ్చు అనమాట. అంటే కోరిక తీరుతుంది కానీ కాస్త సమయం అనేది ఖచ్చితంగా పడుతుంది కాబట్టి వెయిట్ చేయండి, ఖచ్చితంగా మీ కోరిక అయితే తీరుతుంది. ఇక ఆ కోరిక తీరడానికి కొద్దిగా టైం అనేది కూడా పడుతుందని అర్థం అన్నమాట. అలానే ఆకు సగం కాలేక మధ్యలోనే ఆరిపోతే ఆ కోరిక తీరదు అని అర్థం చేసుకోండి. ఇక చక్కగా పూర్తిగా ఆకు కాలిపోయిందంటే అది మీ కోరిక అతి త్వరలోనే తీరుతుంది అని అర్థం. ఇలా ఆకు మొత్తం కాడతో సహా పూర్తిగా ఎక్కడ కొంచెం కూడా లేకుండా మొత్తం మనం పూర్తిగా ఆకుతో సహా మొత్తం కూడా కాల్చేయాలన్నమాట. ఇక అంటే కాడ కూడా మిగలకూడదు కాబట్టి సిజర్ సాయంతో పట్టుకుని కాలుస్తున్నాం కాబట్టి మనం చేత్తో పట్టుకుంటే కాడ పట్టుకోవాల్సి వస్తుంది కాబట్టి కాడని కాల్చలేము. ఇక సిజర్ సాయంతో పట్టుకుంటే ఆకుని మొత్తంగా కాల్చేసేయచ్చు. ఇక ఆకు అనేది కొద్దిగా కూడా చల్లారాక ఆ బూడిదను మీరు మంచిగా అయితే తీసుకోవాలన్నమాట. ఒక పేపర్ సాయంతో అయినా సరే ఎక్కడైనా నీట్గా మొత్తం ఆ బూడిదను తీసుకుని బయటకు వెళ్ళాలి. అంటే కుదిరితే ఇంటి బయట కానీ లేదంటే బాల్కనీలో లేదంటే టెర్రస్ పైకి అయితే వెళ్ళి మీరు ఆకాశం వైపు చూస్తూ ఈ బూడిదను విశ్వంలోకి కలిపేయాలి. అంటే మీ దోసెట్లో ఈ బూడిదను పట్టుకొని ఆకాశంలోకి చూస్తూ మీ కోరిక ఏదైతే ఉందో చెప్పుకొని ఆకాశంలోకి ఉఫ్ అని చెప్పి మొత్తం ఆ బూడిదంతా కూడా ఊదేయాలన్నమాట.
ఇలానే ఫ్రెండ్స్ చెయ్యండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. అంటే ఆ బూడిదను విశ్వంలో కలిపేయాలన్నమాట. ఇక మీ కోరిక చెప్పుకొని మళ్ళీ యూనివర్స్కి thanks చెప్పుకోండి. Thanks విశ్వమా, నా కోరిక తీర్చినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను అని చెప్పి మీ కోరిక ఏదైతే ఉందో అది చెప్పుకోండి. ఇక సింపుల్ ఫ్రెండ్స్, ఇంతేనండి. ఇది ఎప్పుడైనా ఎవరైనా సరే చేసుకోవచ్చు. నమ్మకంతో మనం చేయాలి అంతే అన్నమాట. నమ్మకంతో చేసినట్లయితే ఖచ్చితంగా మనకి చాలా మంచిగా అయితే ఉంటుంది. ఇక చాలామంది కూడా ఒక డౌట్ అనేది వస్తుంది, దేవుడి పేరు రాసి కాల్చొచ్చా అని. ఇప్పుడు మన కోరికను మనం విశ్వంలోకి చేర్చేస్తున్నాం కాబట్టి, విశ్వం అంటే దేవుడే కదండి, దేవుడిని మళ్ళీ దేవుడిలోకి చేర్చేస్తున్నాం కాబట్టి దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం అనేది కూడా ఉండదు. కాబట్టి మీరు ఎలాంటి డౌట్స్ అనేది కూడా ఏమి పెట్టుకోకుండా నిశ్చింతగా చేసుకోండి అనమాట. సో ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.